Hi friends, good morning. నేను మీ సునీతాస్ కిచెన్ అండ్ రంగోలి. ఈరోజు రెసిపీ వచ్చేసి భక్షాలు అంటారు, ప్లస్ బొబ్బట్లు అంటారండి వీటిని. ఇప్పుడు నేను వీటిని ఉగాది వచ్చేస్తుంది కదా, దీన్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను మీకు ముందే చూపిస్తున్నాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఇప్పుడైతే మనము ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీన్ని జల్లించుకోవాలండి. ఏమైనా దీన్ని జల్లించుకున్న తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని దీన్ని బాగా కలిపేసుకొని మనం ఒక కప్పు వాటర్ తీసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకొంచెం లూజ్గా కలుపుకోవాలండి. చూడండి, ఈ సెట్లా కలుపుకోవాలి, మనకి చేతికి అంటుకోవాలి. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసుకొని మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా నెయ్యి రాసుకొని బాగా కలుపుకోవాలి, చేతికి అంటుకోకుండా కలుపుకోవాలి దీన్ని. ఇలాగే ఇప్పుడు నెయ్యి బాగా అద్ది పెట్టేసి మనము ఒక బౌల్ని బౌల్ ఇచ్చేసి పెట్టేసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను గులాబ్ జామ్ పిండి ఉంటుంది కదా అండి, దీన్ని అనేది నేను ప్యాకెట్లో ఒక బౌల్లోకి ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పాలు వేసుకొని కలుపుకుంటున్నాను. ఒక కప్పు పాలు అయితే నాకు పట్టాయండి. ఇప్పుడు ఒక కప్పు పాలు తీసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము. చూసారు కదా అండి, ఇలా కలుపుకోవాలి మనము చపాతీ పిండిలాగా. ఇప్పుడైతే మనం చిన్న చిన్న ఉండలు చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము దీనికి పాకం కావాలి కదా అండి, నేనైతే బెల్లం పాకం పట్టుకుంటున్నానండి. దీనికి పాకం అంటే పాకం కాదు, జీరా టైప్లో. ఇప్పుడైతే బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు నేను దీన్ని స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. వేరే బౌల్ తీసుకొని ఆ బౌల్లో నేను వడగట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు వడగట్టేసుకున్న తర్వాత కొంచెం అందులో యాలకులు వేసేసుకోవాలి మనము. ఇందులో యాలకులు వేసేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం మనము కొంచెం గులాబ్ జామ్ పాకం టైప్లో రావాలండి. ఇప్పుడు మనమైతే ఇలా పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నేను ఉండలు చేసేసుకొని నూనె ఒక బాండెల్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసేసుకుంటున్నాను గులాబ్ జాములు అనేది. ఇలా అన్నీ వేసేసుకొని మనము ఇట్లా స్పూన్తో కలిపెట్టుకుంటూ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి బాగా కాలిపోయాయండి. చూడండి, ఇట్లా ఇప్పుడు మనం తీసుకొని ఇందులో వేసేసుకొని నూనె అంతా తీసేసిన తర్వాత మనం పాకంలో అనేది వేసేసుకోవాలి. దీన్ని బాగా పట్టుకుంటుందండి. అలాగే ఇంకొక వాయి వేసుకొని ఇవి కూడా తీసేసుకొని అందులో వేసేసుకోవాలి.
ఒక 10 నిమిషాల తర్వాత ఇవంతా పీల్ చేసుకుంటాయి కదా అండి. ఇవి పీల్ చేసుకున్న తర్వాత మనము ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని, ఆయిల్ పేపర్ కవర్ కానీ ఇంకేదైనా ఇట్లా ఉంటే మనం పిండి చూడండి ఇట్లా కలిపేసుకున్నాము. ఈ పిండి కొంచెం తీసుకొని ఉండ చేసేసుకొని మనము ఇట్లా గులాబ్ జామ్ ఉంది కదా అండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇట్లా పెట్టేసుకొని మనం కొంచెం ఒత్తుకొని ఇట్లా చేసేసుకొని మనం నీట్గా రౌండ్గానే చేసేసుకోవాలండి. రౌండ్గా చేసుకొని ఇట్లా ఒత్తేసుకోవాలి. మీకు గులాబ్ జాము ఇట్లా కొంచెం పక్కకి వెళ్ళిపోతుంది అనుకుంటే ఏం కాదండి, అదేం పర్వాలేదు. పైకి వచ్చింది అనుకున్నా ఏం పర్వాలేదు, మనకేం కాదు. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నేను నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకొని ఇది పెట్టేసుకుంటున్నాను. ఇది ఒక కాలిన తర్వాత ఒకవైపు టర్న్ చేసేసుకుంటున్నాను. రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని కాల్ చేసుకుందామండి దీన్ని. ఇలా కాల్చుకుంటే చాలా బాగున్నాయండి గులాబ్ జామ్తో, మీరు ట్రై చేయండి. ఇలాగే ఇంకోటి కూడా నేను కాల్ చేసుకుంటాను. ఇప్పుడైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. పక్కన ఆల్ అని వస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ ఎలా ఉన్నాయి అనేది నాకు ఫీడ్బ్యాక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. చాలా బాగుంటాయి. ఉగాది స్పెషల్గా ఇవి చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then bye.